ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ఇది ఏ విధంగా తయారు చేస్తారో మీ చైన్స్ కానీ టైర్లు కానీ అంత మొత్తం కంపెనీ నుంచి వస్తాయని ఇవన్నీ?
ఇది ఈ కంపెనీ నుంచి కంపెనీ నుంచి వస్తుందన్న. అది ట్రాక్టర్ వచ్చేసి ఒక కంపెనీ, ఈ దస్మిస్ కంపెనీ అనేది బాక్స్ ఒక కంపెనీ. అది కంపెనీ నుంచి ఓన్లీ ట్రాక్టర్ వచ్చి షోరూమ్ దగ్గర మనం ఆర్డర్ కావాలంటే ఈ ఫిట్టింగ్ మొత్తం మాబ్నార్ షోరూంలో కానీ, కర్రల షోరూంలో కానీ, మిర్యాలగూడెంలో కానీ తయారు చేసి ఇస్తారు. ఈ ఫోల్డింగ్ మొత్తం ఇట్లే.
అంటే వాళ్ళే అక్కడ మాబ్నర్లే తయారు చేసి ఇక్కడ
మాబ్నార్లకి మాబ్నార్కి ఇంజన్ సపరేట్ వస్తుంది, బాక్స్ సపరేట్ వస్తుంది. అలా మనం కావాలని ఈ హెచ్పి సెవెంటీ ఫైవ్ హెచ్పి బండి కావాలా, ఒకటి కొత్త మిషన్కి ఈ బాక్స్ కావాలంటే వాళ్ళు ఇంజన్ బాక్స్ మీదకి ఎక్కించి రెండు అటాచ్మెంట్ చేసి ఇస్తారు. మన మామూలుగా ట్రయల్ ఇంజన్ ఎట్లా అటాచ్మెంట్, ఈ బాక్స్ ఇంజన్ కూడా అట్లే అటాచ్మెంట్ ఉంటుంది.
ఆ విధంగా మొత్తం ఇక్కడైతే
డివైడ్ చేసి అమ్ముకునికైతే రాదు, అమ్మడానికి రా రాదు రాదు అట్లా రాదు.
డివైడ్ చేసాము. అంటే ఇప్పుడు సపరేట్ చేయడానికి రాదా ఇప్పుడు ఇంజన్ మాత్రం?
దీనికి సపరేట్ ఆర్సీ, దానికి సపరేట్ ఆర్సీ, రెండు అటాచ్మెంట్ ఉంటుంది. డివైడ్ చేయనికే రాదు.
అంటే దీనికి కింద దానికి ఇంజన్కి పైన ట్రాక్టర్కి సపరేట్ సపరేట్ ఆర్సీలు ఉంటాయా దీనికి?
ఇంజన్కి సపరేట్ ఆర్సీ five zero seven five ఈ జాండీర్ అనే బండికి ఆ ఇంజన్కి సపరేట్ ఒక ఆర్సీ.
ఇంజన్కి పై దానికి టాప్కి
ఈ box Dashmesh box nine two one four X four అనే బాక్స్కి దీనికి ఒక R C
nine two
nine one two nine one two R C separate R C దీనికి స్టాండర్డ్ బాక్స్.
దీనికి separate R C
ఇంజన్కి జాండీర్కి మాత్రానికి ఆ ఇంజన్కి ఒక సపరేట్ ఆర్సీ, రెండు కలిపి అటాచ్మెంట్ అనమాట.
రెండు అటాచ్మెంట్ చేస్తారు దీన్ని.
రెండు అటాచ్మెంట్ చేస్తారు. ఇది కూడా విడదేనిక మాత్రానికైతే రాదు. ఇంకా అది
మొత్తం కంపెనీ నుంచే వస్తాయని ఇక్కడ
ఇది కంపెనీ నుంచే వస్తుంది, కంపెనీ నుంచే వస్తుంది. కంపెనీ నుంచి ఓన్లీ ఇంజన్ మాత్రమే వచ్చేది, జాండీర్ ట్రాక్టర్ మాత్రమే వచ్చేది. ఆ షోరూమ్ వాళ్ళు ఈ బాక్స్ని సపరేట్ కొనుక్కొచ్చి రెండు అటాచ్మెంట్ చేస్తారు.
ఈ సపరేట్ కొనుక్కొని వస్తారా మళ్ళీ?
వాళ్ళు ఇంకా ఆల్రెడీ షోరూంలో ఇది సపరేట్ ఒక డీలర్ వాళ్ళకి అటాచ్మెంట్ ఉంటాడు. జాండీర్ బండికి కావాలంటే ఈ బాక్స్ ఎత్తిచ్చి ఇస్తారు.
ఈ టాప్కి ఎట్లా పెడతారన్న దాన్ని తీసుకుపోయి ఎట్లా టాప్
చైన్ బ్లాక్ చైన్ తోటి మొత్తం క్రేన్ తీసుకుపోయి అన్ని పైన పెడుతుంది అంతే. మొత్తం చైన్ ద్వారానే చైన్ సిస్టమ్ తీసుకుపోతారు, ఆడ పెడతారు.
చేంజ్ సిస్టమే మొత్తం.
క్రేన్ తీసుకొచ్చి లేపి పెడుతుంది అంతే. ఇంకా మనకు కావాలంటే కూడా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇట్లా మెట్ల మాదిరిగా మెట్లు వస్తాయి. ఆ మెట్ల నుంచి చైన్ లింకులు తప్పించి అట్లా దాంతో ఇట్లా కూడా క్రాస్గా ఇట్లా బండి కూడా ఇట్లా దించుకోవచ్చు దించుకోవచ్చు అట్లా. అంటే కొంచెం ధైర్యంతో కూడుకున్న పని. నిచ్చెన వస్తే రెండు నిచ్చెనలు వేసుకోవాలా, వేసుకుంటే ఇట్లే బండి ముందరకు జరిపితే జరిపిన తర్వాత నిచ్చెనతోడిగా ఇంజన్ని కిందికి దింపడానికి అవకాశం ఉంటుంది. లేదట్లా మనకు ఆ రిస్క్ వద్దంటే క్రేన్ తీసుకొచ్చి రెండు బెల్టులు, ఆ ఫ్రంట్ పోర్షన్ కాడ ఒకటి, గేర్ బాక్స్ కాడ రెండు ఇట్లా బెల్టులు వేసుకొని తీసుకొని కిందికి పెట్టవచ్చు. ఇంకా అట్లా దించుకోవడానికి కూడా వస్తుంది.
అట్లా అట్లా ఆ విధంగా కూడా అయితే చేసుకోవచ్చు.
ఆ విధంగా అయితే చాలా ఈజీ, అది డేంజర్ లేని పని. ఇట్లా చైన్ మనము నిచ్చెనతో దించుకోవాలంటే కొంచెం డేంజర్తో కూడుకున్న పని అనమాట. మిస్ అయినా కింద పడుతుంది బండి.
అవునవును.
ఇదే ఈ క్రేన్ తోడు అయితే ఈడ ఈడ ఈ గేర్ బాక్స్ కాడ ఒకటి, ఫ్రంట్ పోర్షన్ బీమ్ కాడ ఒకటి, రెండు బెల్టులు ఇట్లా వేసుకొని క్రేన్ సెంటర్లో పట్టుకొని దింపుతుంది.
ఆ విధంగా అయితే అదైతే అలకాగా ఉంటుంది అదైతే మనకు.
ఆ విధంగా అయితే ఆ విధంగా అయితే రిస్క్ లేకుండా ఈజీగా దించుకోవచ్చు. ఎత్తడానికి కూడా అట్లే ఎత్తుకోవచ్చు. ఇంకా మళ్ళీ
ఇప్పుడు దీనికి ఏం మైనర్ రిపేర్స్ ఏం లేవన్నా? గుడ్ కండిషన్ ఉందా ఇప్పుడు ఇది?
ఈ ఫుల్ కండిషన్లో ఉంది, ఏమి REPAIR ఏం లేదు. REPAIR ఉంటే మొత్తం చేయించుకున్నారు.
ఉమ్.
ఇంకా ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, పోవడానికి
పోవడానికి అయితే రెడీగా ఉంది ఇది.
రెడీగా ఉంది. ఇప్పుడు పోవచ్చు, ఒర్రికి రెడీగా ఉంది, పోయి ఒర్రికి కొయ్యొచ్చు. ఇంకా REPAIR ఉంటే మొత్తం చేయించుకున్నారు.
ఉమ్.
పోతుంది ఏం చెప్పు.
దేవరకద్ర దేవరకద్ర ఫీల్డ్కి పోతుంది.
అక్కడ సీజన్ స్టార్ట్ అయిందా ఇప్పుడు?
అక్కడ మీకు ఎవరన్నా దేవరకద్రల ఫీల్డ్ మీకు కావాలంటే కూడా ఇందాక మా ఊళ్ళో నంబర్ చెప్పినారు కదా, double nine four eight four zero two zero seven two, double nine four eight four zero two zero seven two. ఆ నంబర్కి ఫోన్ చేసి కూడా దేవరకద్ర రౌండ్ ఆఫ్లో ఒక పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుంది, వచ్చి చేసుకోవచ్చు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాళ్ళు మరి ఆ, ప్రతి సంవత్సరం అయితే మూడు సంవత్సరాల నుంచి అయితే రన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు అయితే మూడు సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు ఒక డ్రైవర్ అయితే రన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది తీసుకుని అయితే ఐదు సంవత్సరాలు అయిందంట తీసుకుని మొత్తము. ఉమ్, వాళ్ళకి ఈ విధంగా అయితే వాళ్ళు ఐ- ఉమ్, ఆయనకు నెలకైతే ఇరవై ఒక వెయ్యి అయితే ఇస్తున్నారట ఫ్రెండ్స్. దీనికైతే ఆ, జీతం వచ్చే డ్రైవర్కి అయితే. దీన్ని ముగ్గురు అయితే మెయింటైన్ చేస్తారు ఫ్రెండ్స్. ఒకరు హెల్పరు, ఒక డ్రైవరు, ఆ, ఇంకో ఇంకొకరు డ్రైవరే ఫ్రెండ్స్. ఇద్దరు డ్రైవర్స్, ఇద్దరు ఇద్దరు డ్రైవర్స్. ఎందుకంటే ఆ, పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు వన్ డే, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు వన్ డే ఫ్రెండ్స్. వాళ్ళు ఇద్దరు డివైడ్ చేసుకుని అయితే దీన్ని రన్ చేస్తారు ఫ్రెండ్స్. దీన్ని చూస్తున్నారు ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఇదైతే. ఇది John Deere friends, five zero seven five friends. చూస్తున్నారు కదా జాన్ డీర్ గుడ్ కండిషన్లో ఉందట ఫ్రెండ్స్. ఇదైతే బ్రంచ్ బండి ప్రజెంట్గా అయితే చూస్తున్నారు కదా బండి అయితే ఇప్పుడు సీజన్ స్టార్ట్లో ఉంది కాబట్టి దేవరకద్ర గ్రామంలో అక్కడ సీజన్ స్టార్ట్ అయిందంట ఫ్రెండ్స్. వాళ్ళైతే ఇక్కడ రెడీ చేసుకుంటున్నారు మొత్తం. ఎలాంటి మైనర్స్ REPAIR లేకుండా మొత్తం గుడ్ కండిషన్లో ఉండేటట్లు అయితే చూసుకుంటున్నారు. మధ్యలో ఎలాంటి రిపేర్స్ రాకుండా ఉమ్, వాళ్ళైతే మొత్తం ఇంకా గుడ్ కండిషన్లో ఉంది అయితే చెప్తున్నారు. దీన్ని వెళ్తున్నాం దేవర దేవరకద్రకి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు ప్రజెంట్గా అయితే. ఇది ఫోర్ వీలర్ వచ్చేసి ఇది అయితే జాండీరు.
అయితే అట్లా కాదు, నాలుగు నాలుగు వేలు పెట్టి నేను నీకు పోతాను అడ్రస్ చెప్తా, పోయి తెచ్చుకో. మహేంద్ర షోరూంలో.
చూస్తున్నా ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే బండి గుడ్ కండిషన్లో అయితే ఉందని అయితే చెప్తున్నారు వాళ్ళు. ఇదైతే ట్యాంకర్ ఫ్రెండ్స్. ఇది పైన కనిపించేటటువంటి ట్యాంకర్ ఫ్రెండ్స్. ఇది ఆ, ఎలాంటి ధాన్యం కానీ గోధుమలు కానీ ప్రతిదీ అయితే దీంట్లో నిల్వ చేసి తర్వాత దీని ద్వారా ఇక్కడ ఈ పొగ్గట్టం ద్వారా అయితే ఈ గొట్టం నుంచి అయితే మనకు ట్రాక్టర్ కానీ ఏ విధంగా కిందకైతే పోసుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్ దీని ద్వారానే. ఇది చూస్తున్నటువంటి ఇక్కడ ప్రతి ధాన్యాలు అయితే పది బస్తాల ధాన్యం అయితే ఆ ట్యాంకర్లో పడుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా అక్కడ టైర్లు కూడా అయితే షోరూమ్ టైర్లు ఫ్రెండ్స్. ఇవి గుడ్ కండిషన్ సూపర్ ఉన్న టైర్లు కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు వాళ్ళకి.